హాయ్ అండి. అందరూ హ్యాపీనా? మేమైతే చాలా హ్యాపీ అండి. ఈ వీడియోస్ వచ్చేసి సంక్రాంతికి సంబంధించిన వీడియోస్‌లో ఫోర్త్ వీడియో. ఇంతకుముందు ఒక త్రీ వీడియోస్ అయితే మన ఛానల్లో అప్‌లోడ్ చేసున్నాను. ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి. మేము Tanukuలో ఉంటాం కదా! అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు సంక్రాంతికి తీసిన వీడియోస్ అన్నమాట. ఇలా ఇది ఫోర్త్ వీడియో అనమాట. ఇంకా ఈ ఫోర్త్ వీడియోలో వచ్చేసి ఇది కనుమ రోజు ఈవినింగ్ నుంచి స్టార్ట్ అయిందండి ఈ వీడియో. అయితే ఈవినింగ్ ఫైవ్‌కి ఇలా ఆకలేసిందండి చాలా. అందుకని మా ఊర్లో చిన్న పునుగులు అయితే బాగుంటాయని చెప్పి తెప్పించుకుని అయితే తింటున్నామనమాట. ఇగోండి ఇక్కడ చూసారా చిన్న చేపలు, ఇవి మా పిల్లలే పెట్టారండి కాలువలో. ఇంకా బకెట్లో వేసి ఆడుకుంటున్నారనమాట. తర్వాత అయితే ఫైవ్ థర్టీ అలా అయిపోయిందండి టైము. ఇంకా కోడి పందాలకు వెళ్దామని చెప్పి బావ వాళ్ళు వచ్చారు కదండి, ఆ బావ వాళ్ళ కారు ఉందనమాట. బావ వాళ్ళ పిల్లలు మేము అందరం కలిసి ఆ కారులో వెళ్ళామండి. ఇంకా వెనకాల సరిపోకపోతే బండి మీద కూడా వచ్చారు. బాబాయ్ పిన్ని బండి వేసుకుని వచ్చారనమాట. ఇంకా అక్కడికైతే బయలుదేరిపోయామండి. ప్రతి సంవత్సరం మా ఊరికి ఒక త్రీ కిలోమీటర్స్ దగ్గరలో కోడి పందాలు అయితే జరుగుతాయండి. అంటే పర్మిషన్ తీసుకుని బర్రెలు అయితే పెడతారనమాట. ఇదిగోండి మా బాబు అయితే ఒక కోడిని ఇలా పట్టుకుని ఫోదిస్తున్నాడు అనమాట. అది మా నాన్నగారు పెంచుకుంటున్న కోడి అనమాట. ఇంకా అది పందానికి రెడీ కాలేదండి. ఇంకా నేను అంటున్నాను అది పట్టుకొని వెళ్దాంరా, కొంచెం అక్కడ ఫోజ్ ఇవ్వడానికి బాగుంటుందని చెప్పి తీసుకురమ్మన్నాను అనమాట. వెనకాల బండి మీద అయితే వాడు తీసుకొచ్చాడండి దాన్ని, చిన్నపిల్ల అనమాట అది. ఇదిగోండి చూసారా ఎంత క్లౌడ్స్ ఉన్నారండి, జనం అయితే చాలామంది ఉన్నారు. ఇంకా స్టార్టింగ్లో అయితే అక్కడ కోడి అవన్నీ కోసేసి అక్కడే ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారనమాట. ఇది గేమ్స్ అండి, చాలా గేమ్స్ ఉన్నాయన్నమాట. నాకు అర్థం కాలేదు. ఇది ఇదైతే నెంబర్ గేమ్ అంటండి. ఒక ఫిఫ్టీ రూపీస్ వేసానులేండి, ఒకసారి ఫిఫ్టీ పోయింది, ఇంకో ఫిఫ్టీ రూపీస్ అయితే వచ్చినాయి అనమాట. తర్వాత ఇలా లేడీస్కి సపరేట్గా గ్యాలరీ అనేది పెట్టారండి లోపల. చాలా బాగా ఆర్గనైజ్ చేశారు అక్కడ, చాలా బాగా చేశారనమాట. ఇంకా ఇలా స్క్రీన్లు ఎక్కడికక్కడ స్క్రీన్లు పెట్టారు, కనిపించే వెనకాల ఉన్న వాళ్ళకి కనిపించాలి కదా పందెం అనేది, అందుకనమాట. ఈ కోడి పందాలు అయితే వేశారండి. ఇదిగోండి ఇందాక కోడిని కోట్లో ఒక కోడి ఓడిపోయింది. ఇది యాభై వేలు బరి అనమాట. యాభై వేలు పందెం అండి. ఈ బరి అయితే ముప్పై వేలు యాభై వేలు దగ్గర నుంచి వేస్తారంటండి. ఇదిగోండి ఇక్కడ లేడీస్కి అయితే ఇలా చైర్స్ వేసి కూర్చో కూర్చోమని చెప్పి పెట్టారండి ఇక్కడ. అంటే జెంట్స్ కొంచెం తాగుబోతులు అలా ఉంటారు కదండి, తాగేసిన వాళ్ళు గొడవలు అవి చేయకుండా సపరేట్గా అయితే లోపల బరి లోపల గ్యాలరీ ఇచ్చారండి మన లేడీస్కి సంబంధించి. ఇదిగోండి ఇక్కడ ఇదైతే తెల్ల కోడి, ఇంకొక కోడి అయితే రెండో పందెం యాభై వేలు పందెం రెండో పందెం అయితే వేస్తున్నారు. చాలా బాగా ఎంజాయ్ చేసామండి ఇక్కడైతే, చాలా బాగుంది. ఐస్ క్రీమ్స్ అయితే తిన్నామన్నమాట. తినేసిన తర్వాత ఇంకోండి చిన్న చిన్న గేమ్స్ అన్నీ చూసుకుంటూ ఎలా ఆడుతున్నారు ఏంటి, అందులో ఉన్న లొసుకులు ఏంటి అవన్నీ చూసుకుంటూ వాటి గురించి మాట్లాడుకుంటూ ఇంకైతే అదంతా బరంతా తిరిగేసామన్నమాట అండి. చాలామంది వచ్చేసారులేండి. ఇంకా అయితే ఇదిగోండి ఫ్యామిలీ ఇంతమంది అయితే మేము వెళ్ళామండి పందాలకి. ఫోటో తీసానమాట, వీడియో తీయలేదు, ఫోటో యాడ్ చేశాను ఇందులో చూడండి.
వెళ్ళామండి. తర్వాత అయితే పిల్లలందరూ అయితే పానీపూరి తిన్నారండి. మేమైతే మిరపకాయ బజ్జీలు ఆనియన్స్ పెట్టించుకుని అయితే మేము తిన్నామన్నమాట. ఇంటి దగ్గర పునుగులు తినేసి వచ్చినా తిరిగి తిరిగి ఆకలేసిందండి. సెవెన్ అలా అయిపోయిందండి లేండి వచ్చేసరికి, పందాల నుంచి వచ్చేసరికి. ఇంకా మిరపకాయ బజ్జీలు ఆనియన్స్ పెట్టించుకుని అయితే మేమైతే తింటున్నాం అనమాట. ఇదిగోండి ఐస్ క్రీమ్స్ అయితే తినేసాము. ఇంకా పును పునుగులు అవి కూడా ఉన్నాయండి. ఇంటి దగ్గర తిన్నాం కదా అని చెప్పి ఇంకా తినలేదండి. అంతేనండి ఈ వీడియో. సంక్రాంతి వీడియోస్లో ఇది లాస్ట్ వీడియో అండి, అయిపోయింది. ఇంకా మనం వండు పిండి వంటలన్నీ సర్దేసుకుని దుకాణం సర్దేసుకుని మన ఊరు మనం వెళ్ళిపోవాలి. ఇదిగోండి వచ్చేటప్పుడు అయితే మా చెట్టును మునగాకుంటే కోసుకుని తెచ్చుకున్నానండి. ఇలా బస్సులో ఖాళీగా ఉన్నానని చెప్పి ఒలుచుకుని ఒక కవర్లో వేసుకుంటున్నాను అనమాట. మా బాబు వీడియో తీశాడు. అంతేనండి. తణుకైతే సండే రోజైతే తణుకు వచ్చేసాం. మీ వీడియోస్ నచ్చినాయని అనుకుంటున్నాను. లైక్ చేయండి. బాయ్.